ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రజా సంఘం నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మా గురువులు, పెద్దలు, పూజ్యులు కృష్ణమూర్తి అన్న ఆదేశాల ప్రకారము, ఎంఆర్పిఎస్ నాయకులు నరసింహులు గారి ఆదేశాల ప్రకారము, మన ఏ శ్రీనివాస సారి నాయకుల ప్రకారము, ప్రతిభ మేడం, బహుజన హక్కుల సాధన సంఘం నాయకురాలు చిట్టమ్మ గారి అందరి ఆదేశాల ప్రకారము ఈరోజు చాలా మాకు బాధ కలుగుతా ఉంది. ఒక ఆనిముత్యం లాంటి మురళీ నాయక్ గారిని పోగొట్టుకున్నాం. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఒకటే చెప్తున్నాం, అమ్మా తల్లి, మంచి వజ్రాన్ని కన్నావు, మహానుభావుని దేశభక్తి కోసం చనిపోయినాడు అని మీరు అనుకోవాల్సిన పని లేదు. ఈ పొద్దు మీ కడుపును పుట్టి దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన ఆ మురళీ నాయక్ గారు ప్రతి ఒక్క హిందువుల గుండెల్లోన, భారతీయుల గుండెల్లోన చిరస్థాయిగా ఉండే వ్యక్తిగా, చిరస్థనీయుడిగా మీకు, మీ కుటుంబానికి, మీ జాతికి, బహదూరులకు అందరికీ కూడా, ఆ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశానికి, తెలుగు ప్రజలకి, ఈ ఇండియా మనుషులకు అందరికీ కూడా ఒక గొప్ప వజ్రం లాంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు ఆశ్రయంగా తీసుకోవాలా. ఇలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వ్యక్తికి ఆశ్రయం ఇవ్వాలా. పోతే పాకిస్తాన్ అనేది పిరికి పందది. పాకిస్తాన్ వాళ్ళకి నీతి లేదు, నిజాయితీ లేదు, ధర్మం లేదు. వాళ్ళ దగ్గర అంతా దొంగ బుద్ధులే, దొంగ ముచ్చుగా వచ్చేది, ముచ్చుగా బాంబులు వేసేది, పోయేది. ఇది పనికిరాని చెత్త పనులు అవన్నీ. ఈ పొద్దు వాళ్ళు మన దేశానికి నష్టం చేస్తున్నారు. వాడుకోకుండా వాళ్ళకి తిండిలే, ఇదేంలే, ఒట్టి ఒట్టి పరంబోగి పనులే తప్పితే మంచి పనులు వాళ్ళ దగ్గర చేతకాల. వాళ్ళంతా కూడా మా భారతదేశాన్ని చూసి గర్వించి మా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని చూసుకొని వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. కానీ ఇవి ప్రపంచ దేశాలే భారతదేశంలో ఉండే గొప్పతనాన్ని గుర్తిస్తూ ఉన్నాయి. ఈ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి తలకాయ లేని మనుషులు వాళ్ళు, వాళ్ళ ప్రజల్ని కూడా వాళ్ళు కాపాడుకోలేని నిరస్థాయిలో ఉండి ఏ ఇష్టపడుతున్నారు. ఇట్లావన్నీ కూడా మేము ప్రజా సంఘాల తరఫున, వాల్మీకి సంఘం తరఫున మేము ఖండిస్తున్నాం. ఇవన్నీ ఇలాంటి గొప్ప నాయకునికి నివాళులు ఇవ్వడం మా అదృష్టంగా మేము భావించి ఈ ప్రజలందరూ కూడా ఇలాంటి ఇప్పుడుండే నివాళులు అర్పిస్తున్నాం. ఇప్పుడుండే ప్రజానీకులందరూ కూడా ఇలాంటి నాయకుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి నివాళులు ఎంతైనా అర్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్కి మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా గాను అన్ని విధాలుగా వాళ్ళు కాపాడుకోవాలా. వాళ్ళకి ఎంతైనా కూడా తక్కువే మనం చేసేది. కాబట్టి వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాలా, వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలా. ఇంగుండే దేశభక్త నాయకులందరికీ కూడా ధైర్యం ఇవ్వాలా. ఈ ఇప్పుడున్న మిలిటరీ సైన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భారత్, జై భారత్.